టమాటా రైతులు గిట్టుబాటు ధర లేక పంటకు నిప్పంటిస్తున్నారు. చాలా వంటలలో టమాటా వాడతారు. టమాటా లేనిదే రుచి లేదయ్యా అన్నట్టు టమాటాకు ధర పలకకపోవడంతో రైతులు లబోదిబో అంటున్నారు.
మా పేరు బిరాదర్ సుభాష్రావు, విలేజ్ అబ్బెంద. ఒక ఎకరం టమాటా వేసినాము. టమాటా ధరలు లేక బాధపడుతున్నాము. ఆ మొక్కలు నాటిన డబ్బులు కూడా వస్తలేవు. నార్కెట్ మార్కెట్కి తీసుకుపోయి అమ్మితే కూడా దానికి మద్దతు ధర కూడా, కనీసం మద్దతు ధర కూడా లేదు. కమిషన్ ఏజెంటే మన పైసలు వచ్చిన పైసలు కూడా కమిషన్ ఏజెంటే తినిపోతున్నాడు. ఎట్లా బతకాలి సార్ ఇది? మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క రూపాయి కూడా మద్దతు లేదు. టమాటా ధరకు ఏమైనా మద్దతు చేపియండి అని నేను ప్రభుత్వానికి కోరుతున్నా.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం బానాపూర్, అబ్బింద చాలా గ్రామాలలో రైతులు టమాటా పంట పండించి గిట్టుబాటు ధర లేకపోవడంతో పొలంలోనే పంటకు నిప్పంటిస్తున్నారు. వరి సాగుతో పాటు కూరగాయలు పండించే ప్రాంతం తమదని, సీజనల్గా పండించే పంట టమాటా సాగు ఎక్కువగా పండిస్తామని, వాతావరణం అనుకూలిస్తుంది అనే ఉద్దేశంతో ఎక్కువ మంది రైతులు టమాటానే పండిస్తారు. టమాటా పంటకు రేటు లేకపోవడం బాధాకరమంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పట్టించుకుని టమాటా రైతులను ఆదుకోవాలని, సబ్సిడీలు కేటాయించినా పెట్టుబడి నష్టం తగ్గుతుందని, ఏ సమయంలో ఏ సాగు చేస్తే బాగుంటుందో ప్రభుత్వం వచ్చి అవగాహన కల్పించాలని వాళ్ళు వేడుకుంటున్నారు. వేలల్లో పంటలు పెట్టి గిట్టుబాటు రాకపోవడంతో పంటను పాడు చేసుకుంటున్న రైతు పండించిన పంట తెంపడానికి ఒక మనిషికి కూలికి 400 రూపాయలని, ఒకరోజు మొత్తంలో 10 బాక్సులే తెంపగలడని, ఆటో కిరాయిలు, కమిషన్లు పోను ఏమీ మిగలకపోవడంతో పండించిన పంటను పొలంలోనే వదిలేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం స్పందించి గిట్టుబాటు ధర కల్పించాలంటూ రైతులు కోరుతున్నారు.
నా పేరు పార్వతి, మాది బాణపురం గ్రామం, నారాయణఖేడ్ మండల్, సంగారెడ్డి డిస్టిక్. ఒక ఎకరా టమాటా పెట్టినాము. పెట్టిన పెట్టుబడి రాక నలుగురు కైకిలలో పెట్టి ఏరి పక్కకు పడేస్తున్నాం.
నా పేరు వచ్చి విట్టలు, గ్రామము అబ్బెంద, మండలము నారాయణఖేడు, సంగారెడ్డి డిస్టిక్. మేము టమాటా వేసినాము ఒక ఎకరా.
మార్కెట్ తీసుకుపోతే కూడా ఎవరు కొంటలేరు, ఒక ధర పూర పడిపోయింది. దీనికి గవర్నమెంట్ మద్దతు ధర పలికించాలని, మరి ప్రభుత్వం దీన్ని తగిన చర్య తీసుకోవాలని, రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. మార్కెట్ తీసుకుపోయినా చల్లేసి వస్తున్నాము, ఎవరు కొన పరిస్థితి లేదు. మరి ఇటువంటి దుస్థితిలో మర మర ముంగట పంట వేయాలంటే మాకు చాలా ఇక వేసే పరిస్థితిలో లేము. మరి ఏం వ్యవసాయం చేయాలంటేనే పెద్ద భయం అవుతుంది. మరి మేము కూడా వ్యవసాయం ఇడిచే పరిస్థితి వచ్చింది. మేము ఒక 10 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాం, కానీ మాకు ఎప్పుడు కానీ గిట్టుబాటు ధర లేక చాలా అవకతవకలు. ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర ప్రత్యేకంగా కల్పించాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాము. మేము టమాటా వేసి చాలా నష్టపోతున్నాము. రేటు పూరా ఏమి లేకుండానే పడిపోయింది. మేము తెంపని కూడా ఇదైతే లేదు, తెంపిన కూలి వచ్చే పరిస్థితి లేదు. దీనికి ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకోవాలి. ఒక 15 రూపాయలు కిలో అమ్మేటట్లైనా రైతు దగ్గర మద్దతు ధర పలికించాలని కోరుకుంటున్నాం.
నా పేరు మనీష్ కుమార్, మాది అబ్బెంద విలేజ్. టమాటా సాగు వల్ల ఇన్ని రోజులు ఆకాశకంటినటువంటి రేట్లు ఈ మధ్య కాలంలో రేటును బట్టి టమాటా సాగు చేయడం వల్ల టమాటా సాగు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ టమాటా రేటును ఒకేసారి ఈ సిండికేట్ కావడం వల్ల దళారులంతా గుమిగూడి 10 రూపాయలకు కేజీలాగా చేసి రైతును చిన్న చూపు చూడడం జరుగుతుంది. మేమంతా తీసుకుపోయి మార్కెట్లో పుణ్యానికి పడేసి వస్తున్నాం. కానీ దీనిపైన ప్రభుత్వం ఆలోచించి సిండికేట్ను ఆపి రైతులను ఆదుకోవాలని, దయచేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!